Shri Gurudeva Datta. Shriman Nrusimha Saraswati Datta Prabhu of Ganagapur showed Vishwarupa Darshan to Shri Trivikrama Bharati Yati, the great philosopher, on the day of Vaishakha Shuddha Dashami at Kumasi. This is elaborated in twenty-fourth chapter of Shri Guru Charitra. Every year, this event celebrated on Vaishakha Shuddha Dashami. This year, the occasion comes at eighteenth May two thousand twenty-four, Saturday at twelve noon. Sri Datta Guru Pallaki arrives at Kumasi village from Ganagapur for this event. Hence, Trivikrama Bharati Seva Samiti requests all the Datta devotees to be part of the program and be blessed by the Swami. On eighteenth May, the programs are as follows. Rudrabhishekam to Sriman Nrusimha Saraswati Swami, Vishwarupa Datta Paduka on eighteen five two thousand twenty-four at seven A M. Then offering Siddha Mangala Stotram to Sri Pada Sri Vallabha Swami and also Datta Yaga and Bhajan program by various artists at twelve noon. Mahaprasada is distributed after the Gurupad Puja. Shri Kshetra Kumasi. Shriman Nrusimha Saraswati Swami వారు తన యొక్క విశ్వరూపాన్ని దర్శనాన్ని Shri త్రివిక్రమ భారతీయతి వారికి ఇచ్చిన స్థలమే ఈ కుమసి. అది వైశాఖ శుద్ధ దశమి అనగా మే పద్దెనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం శనివారం అవుతుంది. ఆ రోజు శ్రీ Datta Guru Pallaki Ganagapur నుండి బయలుదేరి కుమసికి మధ్యాహ్నం పన్నెండు గంటలకు చేరుకుంటుంది. అందుకోసం Shri త్రివిక్రమ భారతి సేవా సమితి వారు అందరినీ ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకొనవలసిందిగా వారు కోరుతున్నారు. ఆ రోజు అనగా మే పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం జరిగే కార్యక్రమాలు: Shri నృసింహ సరస్వతి స్వామి వారికి రుద్రాభిషేకం, అలాగే సిద్ధమంగళ స్తోత్రం Sree paadha vallabha స్వాముల వారికి, అలాగే దత్తయాగము మరియు భజన కార్యక్రమాలు ఉంటాయి. వైశాఖ మాసం శుద్ధ దశమి తిథి నాడు ప్రతి ఏటా ఘనంగా ఉత్సవంగా పల్లకిని Ganagapur నుండి తీసుకెళ్ళి కుమసి గ్రామానికి చేరుకుంటుంది. ఎంతో ఘనంగా ఉత్సవంగా వేలాది మంది భక్తులు ఈ Pallaki ఉత్సవంలో పాల్గొంటారు. జయ గురుదేవదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఓం Shri గణేశాయ నమః. ఓం Shri సరస్వతే నమః. మాతాపితృ గురుదేవతాభ్యో నమః. Sree paadha vallabha నృసింహ సరస్వతి Shri గురు దత్తాత్రేయాయ నమః. పండితులు అల్పాయుషును పొందటం. ఒకరోజు త్రివిక్రమ భారతి వారు కుమసిలో Shri గురువులను ధ్యానం చేస్తూ కూర్చొని ఉన్నారు. అప్పుడు అక్కడికి ఇద్దరు మహామహోన్నత సన్యాసులు విచ్చేసి త్రివిక్రమ భారతి వారితో వేదాలను వాదనం చేయాలి అని పిలిచారు. అప్పుడు యతి వారు, మేము పండితులం కాదు, తపస్సులు చేసే తపస్విలము మాత్రమే అని చెప్పినారు. కానీ వారు వినలేదు. అప్పుడు త్రివిక్రమ భారతి వారు ఆ సన్యాసులను Shri గురువుల దగ్గరకు గాన్గాపురంకు పిలుచుకొని పోయారు. పండితులు అనుకొని వారు Pallaki లో కూర్చొని తమ వెంట కాలినడకతో నడవాలి అని త్రివిక్రమ భారతి వారికి చెప్పారు. ఎప్పుడూ అహంకారం ఉండకూడదు. నిగర్విగా అనగా ఎంత ఒదిగినా ఒదిగి ఉండటం క్షేమతనం, అదే మంచితనం. జయపత్ర యాత్ర పండితులు తమ నాశనాన్ని తామే కోరుకోవడం. త్రివిక్రమ భారతి గానగాపురానికి Shri గురు సాన్నిధ్యాన్ని చేరుకున్నారు. వారు వచ్చిన విషయాన్ని వివరించారు. Shri గురువులు పండితులకు ఆత్మ ప్రశంస మంచిది కాదని తెలిపినారు. అందుకే మీరు సొమ్మును త్యాగం చేసి వెళ్ళండి అని వారికి చెప్పినారు. అయితే పండితులు గురువుగారి మాటను లెక్క చేయకుండా వారు ఇలా అన్నారు, మీకు త్రివిక్రమ భారతిపై అంత ప్రేమ అభిమానం ఉంటే మీరే వాదించండి, లేకపోతే మీరు మాకు జయపత్రంను మాకు రాసి ఇవ్వండి అని అడిగారు. తమ నాశనాన్ని తామే కోరుకున్న వారు అయిన వారు అందుకే ఎప్పుడూ మనకే అన్నీ తెలుసు అని అనుకోరాదు. విద్యతో వినయం, భక్తితో మోక్షం వస్తాయని పెద్దలు చెప్తారు. అంతటా Shri గురువులు వేద పండితులకు ఉన్న గర్వాన్ని నాశనం చేయుటకు దారిలో పోయే ఒక చండాలుడిని తమ శిష్యుల నుండి పిలిపించారు. ఆ చండాలునికి ఒళ్ళంతా భస్మం పూసుకోమని గురువు చెప్పారు. ఆ తరువాత తమ శిష్యులకు ఏడు గీతలను గీయమన్నారు. గురువులు చెప్పిన విధంగానే చేసినారు శిష్యులు. ఆ తర్వాత చండాలుడిని ఒక్కొక్క గీతను దాటుకుంటూ వెళ్ళమని ఆదేశించారు. చండాలుడు గురువు ఆజ్ఞ మేరకు ఏడు గీత ఏడు గీతలను దాటినాడు. అప్పుడు ఆ చండాలుడికి తన ఏడు జన్మల పూర్వ వృత్తాంతం గుర్తుకు వచ్చింది. చివరకు తానొక వేద పండితుడని తెలియజేసినాడు. ఆ తరువాత గురువులు ఆ మదమెక్కిన బ్రాహ్మణులతో వాదన చేయమని ఆజ్ఞాపించారు. అప్పుడు ఆ వేద పండితులు నాలుగు వేదములు చెప్పసాగాను.
అప్పుడు ఆ బ్రాహ్మణులు భయభ్రాంతులైనారు. గురువులను క్షమాపణ వేడుకున్నారు. గురువు వారిని రాక్షసులుగా కమ్మని శాపం ఇచ్చారు. ఈ రీతిగా వారు పన్నెండు సంవత్సరములు రాక్షసులుగా ఉంటూ చివరికి ముక్తిని పొందినారు. అందుకే అన్నీ మనకే తెలుసని అనుకోరాదు. ప్రపంచంలో గురునామస్మరణ, గురు చరిత్ర పారాయణం ఎంతో అవసరం. వేద పండితునికి తన క్షుద్ర రూపం. Shri గురువుల దగ్గర ఆ చండాలుడు తాను పూర్వజన్మలో బ్రాహ్మణుడిగా ఉండి మరి ఈ జన్మలో నేను ఎందుకు చండాలుడిని అయ్యాను ఎందుకు అని అడిగాడు. ఎలా సాధ్యం గురువర్య, నాకు తెలియజేయండి అని వేడుకున్నాడు ఆ చండాలుడు. గురువులు ఇలా చెప్పారు, నీవు మీ అమ్మా నాన్నలను ధిక్కరించినావు, అందుకే అలా తల్లిదండ్రులను ధిక్కరించిన వారు చండాలుడవుతారు. అంతలోనే వేద పండితుని కుమారుడు మరియు కూతుర్లు అక్కడికి వచ్చారు. తమ కన్న తండ్రిని తాకడానికి చూసినప్పుడు అతను, నన్ను మీరు తాకకండి, నేను ఇప్పుడు బ్రాహ్మణుడిని అని చెప్పాడు. అప్పుడు Shri గురువులు ఒకరిని పిలిచి అతనికి స్నానం చేయించి ఆ తర్వాత అతని వల్లంతా భస్మం పోయేలాగా స్నానం చేయించండి అని చెప్పారు. అలా చేయగానే అతనికి మొదట రూపం దాల్చగా అతని పత్ని కుమారులు మరియు కూతుర్లు వచ్చి చేరినారు. అక్కడ ఉన్న జనాలు చూసి ఆశ్చర్యం పొందినారు. అప్పుడు ఆ చండాలుడు తాను ధరించిన అప్పటి భస్మ మహిమ గురించి గురువులను తెలియజేయమని ప్రార్థించినాడు. అనగా ఆ భస్మ మహిమ వల్ల వేద పండితుడు తిరిగి మామూలు క్షుద్ర రూపుడు అనగా చండాలుడిగా మారడం జరిగింది. భస్మం యొక్క మహత్యం. Shri గురువులు త్రివిక్రమ భారతి యతులకు భస్మ మహత్యం గురించి చెప్పసాగారు. కలియుగంలో వామదేవ అనే మహాయోగి ఉండేవారు. అతను ఒళ్ళంతా భస్మము లేపనంగా పూసుకుని అరణ్యంలో తిరిగేవారు. ఒకసారి ఒక బ్రహ్మరాక్షసి అతనిని కబలించడానికి వచ్చాను. అలా వచ్చినప్పుడు ఆ రాక్షసి పూసుకున్న అతని భస్మం తాకింది. ఆ రాక్షసునికి మహాయోగి ఉండే భస్మం ఆ రాక్షసునికి తగిలింది. ఆ రాక్షసి పూసుకున్న అతని భస్మం తాకింది. ఆ విభూతి ప్రభావం నుండి రాక్షసుని పాపాలు భస్మమైపోయి అతనికి ఇరవై ఐదు జన్మల జ్ఞాపకం వచ్చింది. ఆ బ్రహ్మ రాక్షసుడు వామదేవునికి శరణం అన్నాడు. అప్పుడు వామదేవులు భస్మాన్ని మంత్రించి రాక్షసునికి ఇచ్చారు. రాక్షసుడు ఆ భస్మాన్ని ఒళ్ళంతా పూసుకొనగా ఆ రాక్షసునికి అమోఘమైన దివ్యమైన దేహాన్ని పొందినాడు. వామదేవునికి నమస్కారం చేసినాడు. అప్పుడు దేవతలు అతనిని తమ విమానంలో కూర్చోపెట్టుకుని పోయినారు. ఇలా గురువుల యొక్క మహిమలు చాలా ఉన్నాయి. కానీ ఇక్కడ మనం కుమసిలో జరిగినవి మాత్రమే చెప్పుకుంటున్నాం. మరొక విషయం చెప్ చెప్పి మరొక విషయం ఏమిటంటే, Ganagapur నుండి గురువుల Pallaki వైశాఖ శుద్ధ దశమి నాడు భీమా నది తీరం నుండి కుమసి గ్రామానికి చేరుతుంది ప్రతి సంవత్సరం. త్రివిక్రమ భారతి వారు నృసింహ సరస్వతి స్వామిని నిజరూప దర్శనం చేసుకున్న స్థలమే ఈ కుమసి గ్రామం. ఈ కుమసి గ్రామంలో ఏమేమి ఉన్నాయంటే, త్రివిక్రమ భారతి వారు నరసింహస్వామిని పూజించినందుకు గాను ఇక్కడ నరసింహ దేవాలయం ఉంది. అలాగే త్రివిక్రమ భారతీయతి జీవ సమాధి కూడా ఇక్కడే మనం చూడవచ్చు. ఇప్పటికీ కుమసిలో జరిగే ఉత్సవాలు దత్త జయంతి, నృసింహ జయంతి, స్వామివారు విశ్వరూప దర్శనం ఇచ్చిన వైశాఖ శుద్ధ దశమి నాడు భీమా నది అంటే Ganagapur నుండి Pallaki బయలుదేరి కుమసి గ్రామానికి చేరుకుంటుంది. ఇలాంటి ఉత్సవాలు ఇక్కడ జరుగుతున్నాయి. గురువును నమ్మిన వారికి ఈ ప్రపంచంలో ఎలాంటి కష్టాలు రావని తెలియజేసేందుకే ఇంతకంటే మంచి నిదర్శనమే ఈ కుమసి క్షేత్రం. అందుకే Ganagapur నుండి మనం వెళ్ళినప్పుడు కుమసి గ్రామం కూడా చూడవచ్చు. Ganagapur నుండి ముప్పై ఐదు కిలోమీటర్లు లేదంటే నలభై కిలోమీటర్లు ఉంటుంది. గురువు బీజములే జ్ఞానం. మన శరీరం యొక్క స్థితిగతులను దేవుని సృష్టి అని, అతని వలనే అన్ని చర్యలు జరుగుతున్నాయని జగమెరిగిన సత్యం. కానీ ఇక్కడ గురువు గురించి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుచరణాలు. గురు చరణాలను తాకిన దర్శించిన భక్తులకు శాంతి, సంతోషం, సంతృప్తి, ఆరోగ్యం, సౌభాగ్యం, సకల సంపదలు, సౌభాగ్యం, సంపదలు కలుగుతాయి. గురువు మీద నమ్మకం ఉంచిన వారికి గురువే ఒక విత్తనంలాగా మనకు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ధర్మాన్ని కాపాడినప్పుడు అక్కడ శాంతి లభిస్తుంది. ఇది జరగాలంటే త్యాగం, కోరికలను త్యజించినప్పుడు అన్నీ సమకూరుతాయి. ప్రపంచమంతా చివరి దశకు వస్తే ఒక్క ఓంకారం మాత్రమే మిగులుతుంది. ఓంకారం అనేది మన ఆత్మలో జ్ఞానంగా మిగిలిపోతుంది. చివరగా గురువాణి గురించి తెలుసుకుందాం. మనకు ఎన్నో చరిత్రలు, ఇతిహాసాలు, శాస్త్రాలు జ్ఞానాన్ని కలిగిస్తాయి, కానీ అనుభవాన్ని మాత్రం ఇవ్వవు. ఇది గురుదర్శనం వల్ల మాత్రమే సాధ్యం. గురువాణి లభిస్తుంది. గురువాణి లభించిందంటే గురువాణి అనగా గురువు మీద నమ్మకం, భక్తి, స్వచ్ఛమైన మనసుతో మాత్రమే సాధ్యం. అది మనలో ఉన్న ఆత్మని తాకినప్పుడు ఆత్మానుభవం అనే అనుభూతి కలుగుతుంది. జయ గురుదేవ దత్త.